రాష్ట్ర ప్రభుత్వం మోపుతున్న విద్యుత్ భారాలకు వ్యతిరేకంగా ఇరవై ఎనిమిదిన నిర్వహించనున్న విద్యుత్ అమరవీరుల ప్రతిజ్ఞ దినంలో జయప్రదం చేయాలని సిపిఎం కడప నగర కార్యదర్శి రామ్మోహన్ పిలుపునిచ్చారు. కడప నగరంలోని సిపిఎం జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ విద్యుత్ స్మార్ట్ మీటర్లు, ట్రూ యాప్ ఛార్జీలు రద్దు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రెండు వేల ఆగస్టు ఇరవై ఎనిమిదిన విద్యుత్ భారాలకు వ్యతిరేకంగా జరిగిన ఉద్యమంలో రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామి అమరవీరులయ్యారని ఆయన తెలిపారు. వీరి స్ఫూర్తితో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన కడపలో అమరవీరుల ప్రతిజ్ఞ దినంగా చేపట్టాలని నిర్ణయించినట్లు ఆయన తెలిపారు. ఇక ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం విద్యుత్ భారాలు మోపబోమని హామీలు ఇచ్చి నేడు అందుకు భిన్నంగా వివరిస్తుందన్నారు.
ప్రజానికం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బిల్లులు విపరీతంగా ఎక్కువ రావటం వల్ల ప్రజానికం బెంబేలెత్తిపోయేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి వామపక్ష పార్టీలన్నీ కలిపి ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన ప్రతిజ్ఞా దినంగా పాటించాలని చెప్పి అన్ని వామపక్ష పార్టీలు పిలుపునిచ్చాయి. ఎందుకంటే రెండు వేల సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీన విద్యుత్ ఛార్జీలకు సంస్కరణలకు వ్యతిరేకంగా ఒక పెద్ద పోరాటం జరిగింది. ఆ పోరాటంలో ముగ్గురు అమరవీరులు మరణించారు. ఆ పోరాట ఫలితంగా దాదాపు ఇరవై సంవత్సరాల పాటు విద్యుత్ ఛార్జీల భారం మోపే ప్రయత్నం ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా చేయకుండా భారాన్ని లేకుండా చేశారు. కానీ కూటమి ప్రభుత్వం, గత వైసీపీ ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంస్కరణలను కొనసాగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందుకోసం మేము కూటమి ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేస్తా ఉన్నాం. గతంలో మీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఆందోళనలో ప్రజానీకం తీవ్రంగా వ్యతిరేకించారు. ఆ పద్ధతులను మీరు మర్చిపోయి, ఆ భారాలని వ్యతిరేకంగా జరిగిన పోరాటాన్ని మీరు మర్చిపోయి మళ్ళీ భారం మోపుతా ఉన్నారు. ఈ భారాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలి. ఇంకొక వైపు స్మార్ట్ మీటర్ల పేరుతో కొత్త కొత్త పద్ధతులను అనుసరిస్తూ అదనపు భారాన్ని మోపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీని అమలు చేయడంలో ఘోరంగా విఫలం చెందారు. స్మార్ట్ మీటర్లను పగలగొట్టమని మీరే మళ్ళీ స్మార్ట్ మీటర్లు బిగించడానికి అధికారుల మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. కాబట్టి ఈ విధానాలను వ్యతిరేకిస్తూ జరిగేటటువంటి ప్రతిజ్ఞా దినంలో